Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 25వ భాగాన్ని వినేద్దాం. అది సరే కానీ మేం వస్తున్నట్టు మీకెలా తెలిసింది అన్నది శ్రీ. మీ భర్తగారు మాకు ఫోన్ చేసి చెప్పారులే అంటుంది దీపు. మేము ఏర్పాట్లు చేసుకున్నాం. శ్రీ ఆత్రంగా, ఇంతకీ పిల్లలెక్కడే అన్నది. నీకు చెప్పేదే మర్చిపోయాం. వంశీ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు పిల్లలు బండి చక్రాల్లో చేతులు పెట్టారట. శ్రీ బాధగా, అవునా, ఇప్పుడు ఎలా ఉంది అంటుంది. బానే ఉంది, కానీ ఒకటే ఏడుపు తెలుసా, వాళ్ళని అలా చూసి మేము ఏం చేయాలో తెలియక తట్టుకోలేకపోయాం అని ఏడుస్తుంది దీపు. ఇంకా ఏం చేయాలి, మా అందరి ముందు వంశీని రక్తం వచ్చేటట్టు ఉతికి పారేసింది. పైగా పిల్లల్ని ఇక నుంచి ముట్టుకుంటే చంపేస్తానని వార్నింగ్ కూడా ఇచ్చింది అన్నది మను. శ్రీ నవ్వుతూ, నిజంగా అలా కొట్టావా అన్నది. లేకపోతే పిల్లల్ని కాపాడుకోలేని వెధవ, వాళ్ళని అలా చూసేసరికి నాకు పిచ్చ కోపం వచ్చేసింది, అందుకే కొట్టిన చోట కొట్టకుండా కొట్టేశా అన్నది దీపు. ముందు పిల్లలు ఎక్కడున్నారో చెప్పండి అంటుంది శ్రీ. వాళ్ళు పైన పడుకుని ఉన్నారు, నొప్పి తట్టుకోలేరని స్లీపింగ్ టాబ్లెట్లు ఇచ్చాం అంటుంది శ్రీ మను. శ్రీ ఆత్రంగా, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి పిల్లలున్న రూమ్లోకి వెళ్తుంది. పిల్లలిద్దరూ పడుకొని ఉంటారు. శ్రీ కన్నీళ్ళతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు చూస్తుంది. ఇద్దరి చేతులకి కట్టు కట్టి ఉంటాయి. శ్రీ ఆ చేతుల్ని తీసుకుని ముద్దు పెట్టుకుని, నా వల్లే మీకు ఇలా జరిగింది, నన్ను క్షమించండి అని ఏడుస్తుంది. తర్వాత కళ్ళు తుడుచుకుని వాళ్ళతో, ఇప్పుడు మీరు పడుతున్న బాధకి రెండింతలు ఆ చక్రధర్ అనుభవించేలా చేస్తా, మీరేం బాధపడకండి అని దుప్పటి కప్పి వాళ్ళని చూస్తూ గది నుంచి బయటకు వచ్చింది. బయట వంశీ నిలబడి ఉంటాడు. శ్రీ వంశీని చూసి అసహించుకుని మొహం పక్కకు తిప్పి వెళ్తుంది. వంశీ శ్రీని పిలుస్తాడు, కానీ శ్రీ పట్టించుకోకుండా వెళ్తుంటే చేయి పట్టుకుంటాడు. శ్రీ కోపంగా వంశీని చూసి చేయి విదిలిస్తుంది. నన్ను క్షమించు శ్రీ అంటాడు వంశీ. శ్రీ కోపంగా, నోర్ముయ్, నా పేరు కూడా నీ నోటి నుంచి రానివ్వకు. జీవితంలో నాతో మాట్లాడాలని చూస్తే నీకు మర్యాదగా ఉండదు చెప్తున్నాను. నువ్వు చేసిన ఘనకార్యం దీపుకు చెప్పకు. పిల్లలకి ఇలా జరిగిందని తెలిస్తేనే వాళ్ళకి ఇంకా ముట్టుకోవద్దని చెప్పి నిన్ను రక్తం వచ్చేలా కొట్టింది. అలాంటిది వాళ్ళకి నీ వల్లే ఇలా జరిగిందని తెలిస్తే నిన్ను నిలువన పాతి పెడుతుంది, జాగ్రత్త అని కోపంగా వెళ్ళిపోతుంది. వంశీ బాధగా అలాగే ఉండిపోతాడు. శ్రీ అందరి దగ్గరకు వచ్చి కూర్చుని ఉంటుంది. అందరితో కాసేపు మాట్లాడి తినేసి రుద్ర శ్రీ ఇంకా బయలుదేరుతారు. రుద్ర కారు పోనిస్తూ శ్రీ వైపే చూస్తాడు. ఆమె చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు హ్యాపీనా అంటాడు రుద్ర. చాలా అంటే చాలా అని నవ్వుతుంది. రుద్ర ఒక ఇంటి ముందు కారు ఆపుతాడు. శ్రీ కారు దిగి ఆ ఇంటిని చూసి, ఈ ఇల్లు ఏం మారలేదు తెలుసా, ఇంతకీ కుక్కలెక్కడా అని అడుగుతుంది. నేను ఎప్పుడూ తిరుగుతూ ఉంటాను కదా, అందుకే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను అని శ్రీ చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. ఇద్దరు లోపలికి వెళ్తారు. రుద్ర శ్రీకి పని వాళ్ళని పరిచయం చేస్తాడు. శ్రీ రుద్రతో, నేను ఒకసారి ఇల్లంతా చూసొస్తా అని చెప్పి ఇల్లు చూడ్డానికి వెళ్తుంది. రుద్రాకి ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉంటే సడన్గా ఏదో గుర్తుకొచ్చి ఫోన్ అక్కడే పడేసి శ్రీ దగ్గరికి పరిగెడతాడు. శ్రీ ఇల్లంతా చూస్తూ ఉంటే తన చూపు అక్కడున్న ఒక గది మీద పడుతుంది. శ్రీ మెల్లగా ఆ గది దగ్గరికి వెళ్ళి తలుపు తీద్దామని చేయి పెడుతుండగా రుద్ర వచ్చి శ్రీ చేయి పట్టుకుంటాడు. శ్రీ రుద్రాని చూస్తుంది. రుద్ర చాలా కంగారుగా ఉంటాడు. ఏమైంది నీకు సడన్గా అంటుంది.
ఇల్లు చూసిన చాలే, ఇక వెళ్దాంరా అంటాడు రుద్ర. లేదు, నేను ఈ గది చూసొస్తాను అంటుంది. నువ్వు ఈ గది చూడ్డానికి వీల్లేదు. శ్రీ కోపంగా, ఏ ఎందుకు చూడకూడదు, నేను చూసే వరకు ఇక్కడి నుంచి కదలను అని తలుపు తీయడానికి వెళ్తుంది. వెంటనే రుద్ర శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ కోపంగా, ఏంటిది వదులు అని అరుస్తుంది. రుద్ర ఏం వినిపించుకోకుండా శ్రీని తన రూమ్లోకి అలాగే తీసుకెళ్లి బెడ్ మీద పడేస్తాడు. శ్రీ లేద్దామనుకుంటే రుద్ర శ్రీని బెడ్కి ఆనించి, నువ్వు ఆ గది చూడ్డానికి వీల్లేదు, అంతగా నీకు చూడాలనిపిస్తే నువ్వు పూర్తిగా నా భార్యవి అయిన తర్వాతే చూడు, కాదు ఇప్పుడే చూడాలనుకుంటే నేను రెడీ అని షర్టు తీస్తాడు. శ్రీ కళ్ళు మూసుకొని, నేను ఆ గది చూడను, ముందు నువ్వు లేయ్ అని అంటుంది. రుద్ర నవ్వి పైకి లేస్తాడు. శ్రీ పైకి లేచి రుద్రాని కోపంగా చూస్తుంది. చూసింది చాలే, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటాడు రుద్ర. మరి నా బట్టలు అంటుంది. రుద్ర బెడ్ మీద పడుకుంటూ వెళ్ళి కబోర్డ్లో చూడు అంటాడు. శ్రీ వెళ్ళి చూసి షాక్ అవుతుంది. అక్కడ అన్ని కాస్ట్లీ చీరలు ఒక పక్క, డ్రెస్సులు ఒక పక్క, నగలు ఒక పక్క ఉంటాయి. శ్రీ రుద్రాని చూసి ఇవన్నీ ఏంటి అని అడుగుతుంది. రుద్ర కూల్గా, నీకు కావలసిన బట్టలు కొన్ని, నా సెలక్షన్స్ చేసినవి ఇంకొన్ని, మా డాడ్ సెలక్షన్ చేసినవి అని అంటాడు. అది కాదు సార్, ఇవన్నీ ఎవరికి అంటుంది. నీకే టీకే. ఏంటి ఇన్ని బట్టలు నగలు నేనేం చేసుకోవాలి, అది కూడా ఇంత కాస్ట్లీవి నాకొద్దు అంటుంది. రుద్ర పైకి లేచి శ్రీ భుజం పట్టుకుని, చూడు ఇప్పుడు నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి, మేము సంపాదించేదంతా నీకోసమే, ఇప్పుడు మా గౌరవం నీ చేతుల్లో ఉంది. నువ్వు ముందు శ్రీలాగా ఉండి అల్లరి చేస్తావో లేదో, ఈ రుద్ర భార్యగా ఉండి నీ బాధ్యతలు నెరవేరుస్తావో నీ ఇష్టం, నిన్ను నేను బలవంతం పెట్టను, త్వరగా ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ అలాగే నిలబడి వాటిని చూస్తూ ఉంది. భూపతి గారు రుద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీ ఫ్రెష్ అయ్యి అక్కడికి వస్తుంది. శ్రీని చూసి ఇద్దరు లేచి నిలబడతారు. శ్రీ మంచి చీర కట్టుకుని నగులు పెట్టుకుని మొహం గంభీరంగా ఉండి చూడ్డానికి ఒక రాణిలా ఉంటుంది. శ్రీని అలా చూసి ఇద్దరు సంతోషపడతారు. ఇంతలో చారీ వచ్చి ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందని చెప్తే రుద్ర వెళ్ళిపోతాడు. భూపతి గారు శ్రీ దగ్గరికి వెళ్ళి శ్రీ తలని నిమురుతూ, మహాలక్ష్మిలా ఉన్నావు తల్లి, నా నిర్ణయం తప్పు కాదని నిరూపించావు అని అంటారు. శ్రీ ఆయన నుంచి దూరంగా వస్తూ, ఏంటి మీ నిర్ణయం తప్పు కాదా? నన్ను బలవంతంగా పెళ్లికి ఒప్పించింది తప్పు కాదా? ఏ పాపం తెలియని ఆ పసిపిల్లల్ని బాధ పెట్టింది తప్పు కాదా? మీరు ఇన్ని చేస్తున్నా నేను సైలెంట్గా ఉన్నది ఎందుకంటే నా వాళ్ళ కోసం. మీ గురించి నాకు తెలుసు, మీరు ఏదైనా కావాలంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఆ పంతంతోనే ఎలాగైనా నన్ను మీ ఇంటి కోడలుగా చేసుకోవాలనుకున్నారు. మీ పంతం ముందు నేను ఓడిపోయిండొచ్చు, కానీ మీరు తీసుకున్న నిర్ణయం తప్పని ప్రూవ్ చేస్తా అంటుంది. ఇప్పుడు చెప్తున్నా వినండి, ఎందుకు నన్ను కోడలుగా తెచ్చుకున్నారు అనేలా మిమ్మల్ని బాధ పెడతా. మీరు నాకు పెట్టిన బాధను మీరు రెండింతలు అనుభవించేలా చేస్తా. మీరు ఇప్పటి వరకు ఈ శ్రీలో మంచే చూశారు, కానీ నేను మీలా రాక్షసంగా ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తా అని కోపంగా బయటికెళ్తుంది. భూపతి గారు శ్రీ వెళ్తున్న వైపే చూసి నవ్వుకుంటారు. శ్రీ గార్డెన్లో కూర్చుని ఏడుస్తూ కళ్ళు మూసుకుని ప్రకృతిని ఆస్వాదిస్తూ చల్లగాలిని పీల్చుకుంటూ ఉంటుంది.
అలా ఎంతసేపు కూర్చుందో తనకే తెలీదు. ఇంతలో వెనక నుంచి రుద్ర మెల్లగా శ్రీ దగ్గరకు వచ్చి రెండు చేతులతో శ్రీ కళ్ళని మూసేస్తాడు. శ్రీ కన్నీళ్లు రుద్ర చేతులను తగులుతాయి. రుద్ర వెంటనే శ్రీని తన వైపుకు తిప్పుకుంటాడు. శ్రీ కళ్ళు తుడుచుకుంటూ, ఏంటి సార్ మీరు ఇంత సడన్గా వస్తే నేను భయపడినా, నాకు ముందే కంట్లో నలకపడింది అని నవ్వుతుంది. రుద్ర నవ్వుతూ, నేను వచ్చేసా కదా ఇప్పుడు పోతుందిలే అని శ్రీ కళ్ళని ఊబి ఊబి పోయిందా అంటాడు. పోయింది అని తలూపుతుంది శ్రీ. ఇద్దరు లోపలికెళ్తారు. భూపతి గారు వీళ్ళని చూసి, వచ్చేసారా, బాగా ఆకలిగా ఉంది, ఏమైనా తిందాం రండి అని డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. నేను వెళ్ళి తినడానికి తీసుకొస్తా అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది శ్రీ. రుద్ర ఫ్రెష్ అయి వచ్చి భూపతి గారి పక్కన కూర్చుంటాడు. ఇంతలో శ్రీ అన్నీ తీసుకుని వస్తుంది. ఇవన్నీ నీకెందుకు శ్రీ, పని వాళ్ళు ఉన్నారు కదా అంటాడు రుద్ర. ఆమె అన్నీ సర్దుతూ, మన పని మనం చేసుకోవడానికి పని వాళ్ళ అవసరం లేదు, మీరు తినండి అని వడ్డిస్తుంది. రుద్రాకి ఒక కూర, భూపతి గారికి ఒక కూర వేస్తుంది. రుద్ర తిని బాగుంది అంటాడు. భూపతి గారు అన్నం కలుపుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకుని శ్రీని చూస్తారు. శ్రీ నవ్వుతూ, మామయ్య గారు కారంగా ఉంటే ఈ జ్యూస్ తాగండి అని గ్లాసులో తను చేసిన జ్యూస్ పోసిస్తుంది. భూపతి గారు ఏం మాట్లాడకుండా ఆ జ్యూస్ని తీసుకుని ఒక గుటక తాగి పక్కన పెట్టి శ్రీని చూస్తాడు. ఏంటి మామయ్య గారు బాలేదా, మీకోసమని నేను స్పెషల్గా చేశాను తెలుసా అంటుంది శ్రీ. రుద్ర ఆశ్చర్యంగా, అవునా, మరి నాకు చెప్పవే, నువ్వు ఇంత కష్టపడి చేస్తే నేను తాగకుండా ఎలా మిస్ అవుతాను అని భూపతి గారి చేతిలో గ్లాస్ తీసుకోబోతుంటే భూపతి గారు రుద్రాకి ఇవ్వకుండా మొత్తం తాగేస్తారు. రుద్ర డల్లుగా, ఏంటి డాడ్, తను చేసింది నాకు ఇవ్వకుండా మీరొక్కరే తాగేశారే అని అంటాడు. భూపతి గారు కష్టంగా నోరు తెరిచి, నా కోడలు నా కోసం చాలా బాగా చేసింది, నేను నీకు ఎలా ఇస్తాను అని చెప్పి ప్లేట్లో ఉన్నదంతా గబగబా తినేసి చేయి కడిగేసి శ్రీని చూసి వెళ్ళిపోతారు. శ్రీ ఆయన వెళ్ళిన వైపే చూసి నవ్వుకుంటుంది. రుద్ర శ్రీని చూసి, ఎందుకు నవ్వుతున్నావు అని అంటాడు. ఏం లేదు అని చెప్పి వడ్డిస్తోంది. రుద్ర శ్రీని లాక్కుని తన మీద కూర్చోబెట్టుకుంటాడు. శ్రీ రుద్రాను చూసి ఏం చేస్తున్నారు అంటుంది. రుద్ర నవ్వుతూ, నీకు తినిపిస్తున్నాను అని చెప్పి అన్నం కలిపి శ్రీకి పెడతాడు. నాకు వద్దు అని శ్రీ అనేలోపే నోట్లో అన్నం పెట్టేస్తాడు. ఇంకా ఏం మాట్లాడకుండా రుద్ర పెట్టింది తింటుంది. అంతా అయిపోయిన తర్వాత శ్రీ లేచి, మీరు వెళ్ళండి, నేను మామయ్యకి పాలు ఇచ్చొస్తాను అని చెప్పి వెళ్తుంది. రుద్ర సరే అని వెళ్తూ వెనక్కి వచ్చి శ్రీ బుగ్గ మీద ముద్దు పెట్టి త్వరగా వచ్చేయి అని చెప్పి వెళ్తాడు. శ్రీ షాక్తో అలాగే నిలబడి బుగ్గ మీద తడుముకుంటుంది. శ్రీ తర్వాత తేరుకొని వంట రూమ్కి వెళ్ళి గ్లాసులో పాలు తీసుకుని అందులో బాగా ఉప్పు వేసి కలిపి భూపతి గారి దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతుంది. చాలాసేపటి తర్వాత ఆయన డోర్ తీస్తాడు. శ్రీ లోపలికెళ్ళి, ఎలా ఉంది అంకుల్ నా డిన్నర్, బాగా ఎంజాయ్ చేసినట్టున్నారే, కూరలో సగం డబ్బా ఉప్పు కారం కలిపాను, బాగా నచ్చిందా? ఇంకా మీకు జ్యూస్ ఇచ్చాను కదా, చెప్పాలంటే అది జ్యూసే కాదు, నీళ్ళల్లో బాగా కారం కలిపిచ్చాను. రుద్ర ఎక్కడ తాగేస్తాడని మీరే అంతా తాగేశారే, ఎంత ప్రేమ అంకుల్ మీకు, మీ కొడుకంటే. మీరు బాధపడుతున్నారని తెలిస్తే రుద్ర బాధపడతాడని ఎంత బాధ నోర్చుకున్నారు, మీరు నిజంగా గ్రేట్. ఇదిగోండి మీకోసం అని ఉప్పు కలిపిన పాలు కూడా తెచ్చా, తాగండి అని టేబుల్ మీద పెట్టి భూపతి గారిని చూస్తుంది. ఆయన మౌనంగా ఉంటారు.
ఏంటి అంకుల్ మీరు సైలెంట్గా ఉన్నారు, ఏదో ఒకటనండి, ఇప్పటికైనా నమ్ముతారా మీకు నేను కరెక్ట్ కోడలు కాదని? భూపతి గారు నమ్మను అన్నట్టు తల అడ్డంగా ఊపుతారు. ఓ నమ్మరా, ఇప్పుడే మొదలుపెట్టా కదా, అప్పుడే నమ్మరులే, చెప్పడం మర్చిపోయా, నేను జాబ్ చేయాలనుకుంటున్నాను, నా కోసం ఏదైనా జాబ్ చూస్తారా మావయ్య గారు అంటుంది. భూపతి గారు సరే అని తల ఆడిస్తారు. ఏంటి మీరు అన్నిటికీ తల ఊపుతున్నారు, నోటితో మాట్లాడొచ్చుగా మామయ్య గారు అంటుంది. భూపతి గారు ఏం మాట్లాడకుండా టేబుల్ మీదున్న పాలు గ్లాస్ తీసుకుని తాగి శ్రీకి ఇస్తారు. శ్రీ ఆయన అలాగే చూస్తూ ఉంది. ఆయన వెళ్ళు అన్నట్టు డోర్ వైపు చూపిస్తారు. శ్రీ సరే మీ ఇష్టం అనుకుంటూ బయటికి వెళ్తూ పాల గ్లాస్ని చూస్తుంది. ఆ గ్లాస్కి రక్తం అంటుకుని ఉంటుంది. శ్రీకి అనుమానం వచ్చి మాట్లాడండి అని భూపతి గారిని చూస్తుంది. ఆయన అలాగే ఉంటారు. శ్రీ కోపంగా మాట్లాడతారా లేదా అంటుంది. ఆయన శ్రీ చేయి పట్టుకుని డోర్ బయటికి తీసుకొచ్చి డోర్ వేసేస్తాడు. శ్రీ పిలిచిన డోర్ తీయరు. ఇంకా ఇలా కాదని గట్టిగా అమ్మా అని అరుస్తుంది. శ్రీ అరవడంతో భూపతి గారు కంగారుగా బయటకొచ్చి ఏమైంది శ్రీ అని అడుగుతారు. శ్రీ అప్పుడు చూస్తుంది ఆయన నోటి నుంచి వచ్చే రక్తాన్ని. భూపతి గారు అది గమనించి నోటిని చేతితో మూసి శ్రీని చూస్తారు. శ్రీ వెంటనే కిచెన్లోకి వెళ్ళి పెరుగులో చక్కెర కలిపి తీసుకుని వచ్చి భూపతి గారి డోర్ కొడుతుంది. ఆయన తీయరు. శ్రీ ఏడుస్తూ అంకుల్ డోర్ తీయండి అంటుంది. భూపతి గారు తీయరు. శ్రీ కోపంగా మీరిప్పుడు డోర్ తీయకపోతే నా మీద ఒట్టే అంటుంది. భూపతి గారు డోర్ తీస్తారు. శ్రీ లోపలికొచ్చి భూపతి గారికి పెరిగిస్తుంది. ఆయన సోఫాలో కూర్చొని తన నోటి నుంచి వస్తున్న రక్తాన్ని తుడుచుకుంటూ వద్దు శ్రీ, నువ్వు వెళ్ళి పడుకో అమ్మా అని అంటారు. శ్రీ ఏడుస్తూ ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని అంకుల్ ప్లీజ్ మీరు ఇలా చేయకండి, నేను మీ మీద కోపంతో మిమ్మల్ని బాధ పెట్టాను అంకుల్, ప్లీజ్ అంకుల్ ఇది తినండి అని ఏడుస్తుంది. ఆయన శ్రీ అలా బాధపడడం చూడలేక అది తీసుకుని తింటాడు. శ్రీ ఏడుస్తూ కారం తిని నోరు పగిలి అంతగా రక్తం వస్తున్నా నాకు ఒక మాట కూడా చెప్పాలనిపించలేదా మీకు అని ఆయన మోకాల మీద తల పెడుతుంది. భూపతి గారు శ్రీ తలని నిమురుతూ నాకు ఇలా అయ్యిందని తెలిస్తే నువ్వు బాధపడతావు కదా శ్రీ, అందుకే చెప్పలేదు తల్లి అని అంటాడు. శ్రీ కోపంగా పైకి లేచి నేను బాధపడతానని ఇంత బాధను మీరు భరించారా? అలాంటిది నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే నేను బాధపడతానని మీకు తెలియదా? భూపతి గారు తింటూ తెలుసు శ్రీ, కానీ నాకు తప్పలేదు అని అంటాడు. శ్రీ ఇంకా కోపంగా ఎందుకో అంత అవసరం మీకే వచ్చింది చెప్పండి అంకుల్ అని అంటుంది. ఏం చెప్పమంటావు శ్రీ, నా కొడుకు నువ్వు లేకపోతే చచ్చిపోతాడని చెప్పాలా? నీ మాట కోసం వాడు నీకు దూరంగా 5 ఏళ్ళు ఎంత బాధగా గడిపాడో చెప్పాలా? 5 ఏళ్ల తర్వాత ఎంతో ఆశతో నీ దగ్గరికి వస్తే నువ్వేం చేశావు? వాడి ప్రేమను కొట్టి పారేశావు. పైగా వెంటనే మీ వాళ్ళకి ఫోన్ చేసి పెళ్లి సంబంధాలు చూడమన్నావు. నువ్వు దూరం అయితే వాడు బ్రతకలేడు, వాడి బాధను నేను చూడలేను. అక్కడికి నీకు నచ్చ చెప్పాను, కానీ నువ్వు వినలేదు. తప్పక నేను బెదిరించి పెళ్లి చేశాను. నేను తప్పు చేశాను శ్రీ, నువ్వు ఏ శిక్ష విధించినా ఎంత బాధనైనా నేను సంతోషంగా భరిస్తాను అన్నాడు.
శ్రీ నవ్వుతూ, మీరు చాలా గొప్పవాళ్ళు అంకుల్, మీకు కావాల్సిన దానికోసం గుండె రాయి చేసుకుని మరీ దాన్ని సాధిస్తారు. కానీ నేను మీలా కాదు. నా వల్ల ఎవరైనా బాధపడితేనే నేను చూడలేను. అలాంటిది మీకు బుద్ధి చెప్పాలని నా మనసు చంపుకుని మరీ మిమ్మల్ని కష్టపెట్టా. కానీ మీరు అది కూడా ఆనందంగా తీసుకుంటున్నారు. బలవంతంగా నా కాళ్ళు చేతులు కట్టేసి నా పెళ్లి జరిపించినా నేను ఎంత బాధపడేదాన్ని కాదంకుల్. కానీ మీరు చిన్న పిల్లల్ని అడ్డు పెట్టుకున్నారు, పైగా వాళ్ళ చేతుల్ని గాయపరిచారు, నా వాళ్ళని నాకు కాకుండా చేశారు. అందుకే నాకు చాలా బాధేసింది అంకుల్. ఇప్పుడు చెప్పండి, నేను మిమ్మల్ని ఏం చేయాలి? మీరు చేసిన దానికి నేను మీకు ఏ శిక్ష విధించాలి? మీరే చెప్పండి అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భూపతి గారు శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ అలాగే ఉండిపోతారు. శ్రీ ఏడుస్తూ రుద్ర గది దగ్గరికి వెళ్ళి ఆగి కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్తుంది. శ్రీ వెళ్ళేసరికి రుద్ర పడుకొని ఉంటాడు. ఆమె రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్ర పక్కన సోఫాలో కూర్చుని రుద్రాన్ని చూస్తుంది. రుద్ర ప్రశాంతంగా పడుకొని ఉంటాడు. శ్రీ ఏడుస్తూ, ఎందుకు నా జీవితంలోకి వచ్చావు? నేను నీకు ఏం చేస్తానని నా కోసం ఇంతలా ఆరాటపడుతున్నావు? నీకు నేను ఏమి ఇచ్చానని నా కోసం నీ ప్రాణాన్ని ఇద్దామనుకున్నావు? అసలు నాలో ఏం చూసి నన్ను ప్రేమించావు? నువ్వే గనక నన్ను ప్రేమించకపోయి ఉంటే ఇదంతా జరిగేదే కాదు. నీ మీద నాకు ప్రేమ ఉందో లేదో కూడా నాకు అర్థం కావడం లేదు. నాకు నువ్వంటే ఇష్టమో కాదో కూడా తెలియడం లేదు. నాకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగిందని నీకు దూరంగా వెళ్ళిపోవాలా, లేక నీ ప్రేమకు లొంగిపోయి నీ దగ్గరికి వచ్చేయాలా? నేను ఏం చేయాలో నాకే తెలియని పరిస్థితి. నేనేం చేయాలి అని ఏడుస్తూ అలాగే పడుకుని పోతుంది. శ్రీకి ఉదయం మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూస్తుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకొని పడుకొని ఉంటాడు. శ్రీ అతి కష్టం మీద రుద్రాన్ని విడిపించుకొని ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకుని భూపతి గారి గదికి వెళ్ళి డోర్ కొడుతుంది. ఆయన వచ్చి డోర్ ఓపెన్ చేస్తారు. శ్రీ భూపతి గారి చేతులను చూసి షాక్ అయి కాఫీ కప్పు కింద పడేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.